మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ ప్రయాణం చేయాలంటే ఏమేమి కావాలి, ఎంత ఏజ్ ఉండాలి, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చా, మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మీరు లైక్ చేయడం ద్వారా మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు పదహైదవ తేదీన స్వ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరగబోతున్నాయి. అదే రోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆడపడుచులకు సీఎం చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ గారు అదిరిపోయే శుభవార్త అందించారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న uchitha bus prayanam ఆగస్టు పదహైదవ తేదీన ప్రారంభించనున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే. ఆడవాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వారై ఉండాలి. అలాగైతేనే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి అర్హులవుతారు. వేరే రాష్ట్రం నుండి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారికి ఈ ఉచిత బస్సు ప్రయాణం వర్తించదు. ఈ ఉచిత బస్సు ప్రయాణించాలంటే ఖచ్చితంగా ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు లేకుంటే ఈ బస్సులో ప్రయాణించలేరు. పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్నవారు ఈ ఉచిత బస్సు ప్రయాణానికి అనర్హులవుతారు. కాబట్టి ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల పైనే ఉండాలి. అలా ఉంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు. ఎటువంటి ఛార్జీ ఉండదు. అలాగే అదే రోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. దాదాపు వందకు పైగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తారు. అలాగే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా ప్రారంభమవుతాయి. ఈ అన్నా క్యాంటీన్లు, డొక్కా సీతమ్మ వారి క్యాంటీన్లు వలన పేదవారికి చాలా మేలు జరుగుతుంది. కనీసం ఒక్క పూట తిండి దొరకని వారు కూడా ఈ అన్నా క్యాంటీన్లో భోజనం చేయవచ్చు. ఈ అన్నా క్యాంటీన్లు, డొక్కా సీతమ్మ వారి క్యాంటీన్ల మెయిన్ ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రంలో ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనేదే. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అలాగే అన్నా క్యాంటీన్లకు అలాగే అన్నా క్యాంటీన్లు మరియు డొక్కా సీతమ్మ వారి క్యాంటీన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా ఈ విషయం వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.